పురంలో ఘనంగా సంవిధాన్ గౌరవ అభియాన్ కార్యక్రమం బిజెపి మండల అధ్యక్షుడు యు వెంకటేశ్వరరావు కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మండల కేంద్రం ఆత్రేయపురం గ్రామంలో బుధవారం మండల అధ్యక్షులు ఉమ్మిడిశెట్టి వెంకటేశ్వరరావు అధ్యక్షతన భారత రాజ్యాంగ దినోత్సవంలో భాగంగా భారత్ సంవిధాన్ గౌరవ అభియాన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు స్థానిక పెద్దపేటలో భారత రాజ్యాంగ నిర్మాత ప్రపంచ మేధావి డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ రచించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా రాజ్యాంగ దివాస్ కార్యక్రమం దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ చేపట్టిందని మన రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పెద్ద లిఖిత రాజ్యాంగం అని అన్నారు భారత రాజ్యాంగం రచించడంలో అంబేద్కర్ ప్రముఖ పాత్ర పోషించారని కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ ని దారుణంగా అవమానించింది బీజేపీ ప్రభుత్వం భారతరత్న ఇచ్చి గౌరవించిందని ప్రతి వ్యక్తి ఆయనను ఆదర్శంగా తీసుకుని రాజ్యాంగాన్ని కల్పించిన హక్కును పొందాలని కోరారు అనంతరం బిజెపి యువమోర్చా రాష్ట్ర కార్యదర్శి కాలాబత్తుల చిన్నారి మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితంలో ముఖ్య ప్రదేశాలను భారతీయ జనతా పార్టీ గుర్తించి పంచతీర్థని ఒకటి జన్మభూమి రెండు శిక్షాభూమి మూడు దీక్షభూమి నాలుగు మహాపరినిర్వాన్ సతల్ చైత్య భూమిని అభివృద్ధి చేసి పర్యాటక ప్రాంతాలుగా తీర్చిదిద్దారు అని తెలియజేస్తూ రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ప్రధాని నరేంద్ర మోదీ పరిపాలనా చేస్తూ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని తెలిపారు రాజ్యాంగ హక్కులు అందరూ ఆచరించి అనుగుణంగా నడుచుకోవాలని చిన్నారి కోరారు ఈ కార్యక్రమంలో మండల ప్రతినిధి అల్లు భాస్కర్ రావు రాష్ట్ర కిసాన్ మోర్చ జోనల్ ఇన్ఛార్జ్ చేకూరి రమేష్ వర్మ వాడపల్లి బూత్ అధ్యక్షుడు పడాల నాగేశ్వరరావు ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుడవెల్లి రాంబాబు అల్లు రామకృష్ణ వారా రావు గొల్లపల్లి సోమరాజు కాలబత్తుల అభిరామ్ అంబటి రామకృష్ణ నైనాలో సహాయం మాలయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు వాడల్లో అంబేద్కర్ విగ్రహాలకు అదే పటాలకు పూలమాలలు అర్పించి నివారణ అర్పిస్తున్నారు మరి ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు రాజ్యాంగం రచించి ఈరోజు మన అందరం నివారణ అర్పిస్తూ ఘనంగా చేసుకుంటున్నాం మరి కారణం మరి ఈయన ఈయన రచించిన రాజ్యాంగం ద్వారానే ఈయన అడిగి ప్రధాని నరేంద్ర మోదీ గారు నడుస్తూ మరి భారత మరి చూసుకుంటే మరి భారతీయ జనతా పార్టీ భారతరత్న రత్నాల అవార్డు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అందించలేదు కేవలం ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే మన అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వడం జరిగింది మరి అలాగే చూసుకుంటే మన అంబేద్కర్ గారికి సంబంధించి ఐదు ఐదు ప్రాంతం